Joyce Meyer Ministries భాగస్వాములు మరియు స్నేహితుల ద్వారా ఈ కార్యక్రమాన్ని చూడడం సాధ్యమవుతుంది.
శరీర కార్యములు విసుగుతో సమానము. శరీర కార్యములంటే మీ శక్తి దేవుని పని చేయాలనుకోవడం. నేను జాయిస్ మేయర్ని. మీరు గాయపడిన ప్రతి చోట దేవుడు స్వస్థపరుస్తాడని నమ్ముతాను. ఈరోజు నేను బోధించబోయే సందేశానికి మీరు అంగీకారం నుండి పనిచేస్తున్నారా లేక అంగీకారం కోసమా అన్న పేరు పెట్టాను. దాని గురించి ఓ క్షణం ఆలోచించండి. మీరు మీ బైబిల్ని చదువుతారా? మీరు ఇస్తారా? ప్రార్థిస్తారా దేవుని అంగీకారాన్ని పొందడానికి? మీరేదైనా రాజ్యపు కార్యమును చేస్తారా? మీరెంత ఎక్కువగా చేస్తే అంతగా దేవుడు ప్రేమిస్తాడని, లేదా ఆయన ఎంతగా ప్రేమిస్తున్నాడో ముందే తెలుసా? ఉదయం అంతా మాట్లాడుకున్నట్లుగా ఉదయం అంతా మీకు నిజంగా నిజంగా తెలుసా దేవుడు ఎంతగా ప్రేమిస్తున్నాడో? అది చూడండి, దేవుడు ఆరంభం నుంచి ముగింపు వరకు చూస్తాడు. కాబట్టి ఆయన మీరిప్పుడు ఏం చేస్తున్నారో చూడటమే కాదు, ఎలా ప్రవర్తిస్తున్నారో. కానీ ఆయన ఏళ్ళు గడిచే కొలది మీరెలా అవుతారో చూస్తాడు. మీకు తెలుసా, నిజంగా మనం క్రీస్తుని అంగీకరించినప్పుడు గందరగోళమే అందరూ. ఆమేన్. <laughs> ఇక్కడ ఉంది నేనొక్కదాన్నే ఇంపర్ఫెక్ట్ అని నిశ్చయించుకుంటా. అయితే శుభవార్త ఏమిటంటే మీరు మారుతూ ఉండగా దేవుడు ప్రేమిస్తూనే ఉంటాడు. మీరు మారుతూ ఉన్నప్పుడు మిమ్మల్ని ప్రేమించి ఆనందించగలరు. నేను బైబిల్ని బోధించడం మొదలుపెట్టినప్పుడు మా ఇంట్లో హోమ్ బైబిల్ స్టడీని మొదలుపెట్టాను. అలా 5 ఏళ్లు చేశాను. మీరు కానీ గమనించి ఉండకుంటే దేవుడు తొందరలో లేడు. నేను ఆ పని 5 ఏళ్ళు చేశాను. నాకైతే 500 ఏళ్ళ అనిపించింది. అయితే 25 మంది మహాల్లో కూర్చుని ఉండేవారు నేను బోధిస్తుండగా. నేను బైబిల్ బోధించడం మొదలుపెట్టినప్పుడు అక్కడ పొట్టి షార్ట్స్ వేసుకుని సిగరెట్ పొగ అందరి ముఖాల మీద ఊదుతుండేదాన్ని. ఒకదాని తర్వాత మరొకటి స్మోక్ చేసేదాన్ని. ఆశ్చర్యం ఏమిటంటే అది అభిషేకించబడింది. ఇప్పుడు చూడండి, చాలామంది నిజంగా ధార్మికమైన వారది నమ్మరు. మీరు అసలు అటువంటిదేదైనా చేయగలరని నమ్మలేరు. చేసి దేవుడు అభిషేకించాడు అంటే. అయితే చూడండి, దేవుడు ఈ రోజును చూశాడు, వచ్చే ఏడాదిని, ఆ తర్వాత ఏడాదిని. ఇంకా అది మాత్రమే కాదు, దేవుడు నా మనసుని చూశాడు, మీ మనసుని చూస్తాడు. ఆమేన్. నాకు తెలుసని నాకు తెలుసు, దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడని మనకు తెలుసని చెప్తాం.
అయితే నిజంగా తెలుసా, దేవుడు ఎంతగా ప్రేమిస్తున్నాడో గ్రహించగలమా? ఇప్పుడు బైబిల్ చెప్తుంది ఏమనంటే, మొదటి ఆజ్ఞ మీ దేవుణ్ణి మీ పూర్ణ హృదయంతో, పూర్ణాత్మతోనూ బలముతోనూ ప్రేమించమని. రెండవది అటువంటిదే, నీ పొరుగువాన్ని నీ వల్లనే ప్రేమించుము. అయితే 1 యోహాను 4:19 చెప్తుంది, ఆయన మొదట మనల్ని ప్రేమించెను కనుక మనం ప్రేమించుచున్నాం. ఈ మధ్యన ఒక పుస్తకం చదివాను, బాగుందనుకున్నా. అది దేవునితో సహవాసం చేయడం మీద పుస్తకం. అది ఎలా ఉందంటే నేను ఎన్నడూ దాన్ని వినలేదు. చెప్తుంది, ముందుగా మీరు మీ ప్రార్థన మరియు సహవాసపు సమయంలో ఏమైనా చేయడానికి ముందు దేవుని ప్రేమను పొందడానికి సమయం తీసుకోండి. సహజంగా నేను దేవుణ్ణి ఎంతగా ప్రేమిస్తున్నానో చెప్పడంతో మొదలు పెడతాను. ఒక మార్పును చేశాను, అది కొంచెం బ్యాక్వర్డ్స్లా అనిపిస్తుంది. అయితే కూర్చుని చెప్తాను, నీ ప్రేమను స్వీకరిస్తున్నాను, నీ ప్రేమను స్వీకరిస్తున్నాను. మీరు అది ట్రై చేయాలి. బైబిల్ ఎన్నడూ అది స్వీకరించమని చెప్పినది ఏదైనా పొందమని చెప్పదు. మనం అంటాం, మీరు రక్షణ పొందారా, పదోన్నతిని పొందారా, అద్భుతాన్ని పొందారా, స్వస్థతను పొందారా? అయితే విషయాలను పొందే ఆ పూర్తి విషయం శరీర కార్యాలను సూచిస్తుంది. కేవలం దేవుడు మాత్రమే మనకు చేయగలిగినది మనం చేయడానికి ట్రై చేస్తున్నామని. నేను చిన్న సైన్ని సెయింట్ లూయిస్ నుంచి తీసుకుని వచ్చాను. కేవలం శరీర కార్యములు విసుగుతో సమానము. అంటే <laughs> మీరు దీన్ని చూడగలరు. శరీర కార్యములు సింపుల్గా చెప్తా. శరీర కార్యములు అంటే మీ శక్తి, మీరు దేవుని పని చేయడానికి ట్రై చేస్తున్నారు. బైబిల్ శరీర కార్యాలను ఖండిస్తుంది. పౌలు చెప్పాడు దేవుడు వాటిని ద్వేషిస్తాడని. విసిగిపోయినప్పుడు ఎప్పుడైనా సరే గుర్తుంచుకోండి, ఎవరైనా ఎప్పుడైనా విసిగిపోతారా? ఎప్పుడు విసిగిపోయినట్లు ఫీల్ అయినా అది కేవలం దేవుడు మాత్రమే చేయగలిగింది మీరు చేయడానికి ట్రై చేస్తున్నందునే. ఒకటి తెలుసా, క్రీస్తుని మన రక్షకుడిగా స్వీకరిస్తాం. అప్పుడు వాక్యాన్ని వినడం మొదలు పెడతాం. ఎన్నో విషయాలు మెరుగవుతాయి, అయితే మరెన్నో కఠినంగా అవుతాయి. ఎందుకంటే వాక్యాన్ని చదువుతుండగా మనం ఎన్ని పనులు తప్పుగా చేస్తున్నామో అర్థం చేసుకుంటాం. <laughs> అవన్నీ గతంలో మనం చేసిన పనులే. మనకప్పుడు వాటి చేత కన్విక్ట్ అవ్వలేదు.
నేను టీవీలో నేను కోరుకున్నది చూడగలను, దేని గురించి కన్విక్ట్ కాను. మీరు దేనిలో అయినా ఓ 45 నిమిషాలు ఉంటే ఒక్కసారి సడన్గా అది డర్టీగా అయ్యి చూడకూడనిదేదోలా అయితే దాన్ని మీరు ద్వేషించరా? అది కొన్నిసార్లు టీవీని ఆఫ్ చేయడం కష్టం, ముగింపును చూడాలనుకుంటారు. ఆమేన్. నిజంగా యుద్ధంలో ఉన్నాం. మనం శత్రువుతోనే యుద్ధంలో లేము, కానీ ఒకలా మనం మనతోనే యుద్ధంలో ఉన్నాం. ఎందుకంటే ఒక్కసారి క్రీస్తుని స్వీకరిస్తే ఇద్దరిలా ఉంటారు. చూడండి, మీరా మరణించిన పాత స్వభావం అయితే దానికి అప్పుడప్పుడు ఒక పునరుద్ధానం ఉంటుంది. ఇప్పుడు మీరు ఈ నూతన స్వభావం అయితే బైబిల్ చెప్తుంది పాత స్వభావాన్ని విడిచి నూతన స్వభావాన్ని ధరించమని. కాబట్టి నిరంతరం అది చేస్తున్నాం. కనుక మీరు నాలాంటి వారా అని తెలీదు. అయితే దేవుని గురించి నేను సీరియస్గా అయినప్పుడు అలా అవడానికి ముందు చాలా కాలం క్రైస్తవురాలుగా ఉన్నాను. ఇప్పుడు ఎవరైనా ఉన్నారేమో లేదా టీవీని చూస్తున్నవారు మీరు అవును చర్చికి వెళ్తారు, మిమ్మల్ని క్రైస్తవులని చెప్పుకుంటారు, కొంచెంగా ఇస్తారు, దశభాగాన్ని ఇచ్చేవారు కారు. కానీ అయితే నిజంగా సీరియస్గా లేరు. ఒకలా ఒక కాలు లోకంలోనూ మరొక కాలు రాజ్యంలోనూ పెట్టారు. ఆదివారం ఉదయం భక్తులు, సోమవారం ఉదయం పాపులు. అయితే నిజంగా దేవుని గురించి సీరియస్ అయినప్పుడు బైబిల్ నమ్మడం మొదలుపెట్టి కన్విక్ట్ అవ్వడం మొదలవుతుంది, మీరు బైబిల్ చెప్పింది చేయాలి అని. కాబట్టి తర్వాత ట్రై చేస్తాం. <laughs> అది పెద్ద విషయం అవుతుంది. మారాలని ట్రై చేస్తాం, మంచిగా ప్రవర్తించాలని, మంచిగా ఉండాలని. ప్రతి ఏడాది బైబిల్ని చదవాలనుకుంటాం, పూర్తిగా చదవలేము. 10 నిమిషాల కంటే ఎక్కువ ప్రార్థించాలనుకుంటాం, ఏం చెప్పాలో కూడా ఆలోచించలేము. ఇవ్వడానికి ట్రై చేస్తాం, కానీ మన డబ్బుని దాచుకోవాలనుకుంటాం. నేనెప్పుడూ చెప్తాను, చచ్చిపోయాను అనుకునేంతవరకు ట్రై చేశాను. కమాన్, ఎవరికైనా తెలుసా? మీరు ట్రై చేయండి, ఎంతో కష్టంగా. అంటే ఉదయాన్నే బెడ్ మీద పడుకుని పవిత్రత కొరకు ప్లాన్స్ వేసుకోగలను. ఓ దేవా, ఈరోజు మంచిగా ఉంటాను, నేను అనకూడంది ఏది ఈరోజు అనను, దేవు పట్ల ఎంతో మంచిగా ఉంటాను. అది నేను లేచి నా కాళ్ళు నేల మీద పెట్టేంత వరకు పనిచేస్తుంది. ఎందుకంటే దానంతట్లో మీరు గమనించారా, నేనేం చేయబోతున్నానో దేవునికి చెప్పా. అయితే ఆయన సహాయం చేయమని ఒక్కసారి అడగలేదు. <laughs> కమాన్, చూడండి, మీరు అడగలేదు కనుక మీరు పొందలేదు.
ఆరంభపు రోజుల్లో నాకు గుర్తుంది, చర్చికి వెళ్ళడం, బహుశా నోటి మీద ఒక ప్రసంగాన్ని వింటాను. తెలుసా, అదంతా నాకు కొత్త, అయితే అది రైట్ అని తెలుసు. అవును, నా నోరు నన్ను సమస్యలో పడేస్తుంది. ఎక్కువగా మాట్లాడతా, అనుకోనివి అంటూ ఉంటాను, కఠినంగా ఉంటాను, హార్ష్గాను, డేవికి ఎదురు మాట్లాడతాను. నేను లోబడి ఉండాలి. అది చాలా కష్టం. అది కొంచెం ఈజీ అయింది, అయితే వెళ్ళడానికి మార్గం దొరికింది. కనుక నేను పాస్టర్ నోటి మీద బోధిస్తే నేను నిజమే ఇంటికి వెళ్ళి నేను నా నోరు మూసుకుని ఉంటాను, మాట్లాడను. కాబట్టి కరెక్ట్గా అలానే చేస్తాను, ఒక్క మాట మాట్లాడను. తర్వాత ఇంట్లో వాళ్ళంటారు, ఏమిటి నీ సమస్య ఏమిటి, ఏమైంది? అప్పుడు అనుకుంటా, నేను ఏది రైట్ అది చేస్తే వాళ్ళకది నచ్చదు, ఏది తప్ప అది చేస్తే వాళ్ళకి నచ్చదు. శరీరం ఎప్పుడూ అతిగా ఉంటుంది, ఎప్పుడూ అతిగా. కాబట్టి నాకు ఇది తెలుసుకోవడానికి ఏళ్లు పట్టాయి. అయితే ఈక్వేషన్ నుంచి నాకు అవసరమైన ఒకటి నేను వదిలివేశాను. అదే దేవుని సహాయం. నేను ఇంటికి వెళ్ళి అనకూడని మాటలు అనను. ఎంతో మంచిగా ఉండి ఇంకా నేను ఇంకా మంచిగా, ఎంతో మంచిగా ఉంటాను. నేను అయినా యేసు చెప్పాడు, నేను లేకుండా నీవు ఏమీ చేయలేవు. నన్ను మార్చుకోవడానికి ట్రై చేశాను, దేవుని మార్చడానికి ట్రై చేశాను, మా పిల్లల్ని మార్చాలనుకున్నా, మా పరిచర్య ఎదగడానికి ట్రై చేశాను. ఇప్పుడు మీకు ఒక ప్రాజెక్ట్లో ఎవరున్నారు? బాయ్, మీరు ఆ కుర్చీల్లో ఇబ్బందిగా ఉన్నారు. మేం ప్రజలకి హింటుల్ని వదిలేస్తాం, చుట్టూ Joyce Meyer పుస్తకాలను ఇస్తాం, సరైన పేజీని తెరిచేలా. ఆ టీవీని సౌండ్ని పెంచండి. మీకో సమస్య ఉన్నప్పుడు ఒక్కసారి సడన్గా ఒక సమస్య వస్తుంది. అప్పుడు ఇలా అంటారా, లేక ఎన్నడైనా అన్నారా, చూడు దేవా, నాకు అసలు అర్థం కావడం లేదు, దశభాగం ఇస్తున్నాను, ఉదయాన్న 2 గంటలు ప్రార్థిస్తాను, ప్రతి ఏడాది పూర్తి బైబిల్ చదువుతాను, ప్రతి వారం చర్చికి వెళతాను, అక్కడ సేవ చేస్తాను, గ్రీట్ చేస్తాను, ఒక ఆషర్ని నర్సరీలో పనిచేస్తాను. <laughs> నిజంగా ఏం చెప్తున్నామో తెలుసా? ఈ పనులన్నీ చేసినందున నువ్వు నాకు అప్పున్నావు.
<laughs> నాకు అప్పున్నావు. మనలో ఎవరికి దేవుడు ఏ అప్పు లేడు. ఊపిరి పీల్చుకోవడానికి ఆశీర్వదించబడ్డాం. ఆమేన్. మీరు ఎప్పుడైనా అలా అంటే లేదా ఆలోచిస్తే అక్కడే అది ఒక సూచన, దేవుడు మీకోసం ఏమైనా చేయడానికి మీరేవే చేస్తున్నారు అని. ఆయన ముందే మీకోసం చేసిన దానికై వాటిని చేయడం లేదు. చూడండి, ఈరోజు కొంతమంది జీవితాల్లో చిన్న మలుపు చూడాలని అనుకుంటున్నాను. దేవుని నుంచి మీరు ఏదైనా పొందడానికి మీరు ఏమీ చేయకుండా ఉంటారని. అయితే మీరు చేసే ప్రతిదీ ఆయన మిమ్మల్ని ప్రేమిస్తున్నందున, ఆయన మంచివాడు కనుక ఎంతో సహాయాన్నిస్తాడని. అది ఎలా అంటే దేవుడు మనకోసం చేసింది ఆశ్చర్యపోయేలా ఉంటుంది. అందుకే చేస్తారని. అది అద్భుతం. మనం రక్షణతో మొదలు పెట్టబోతున్నాము. మనందరికీ తెలిసిన వచనముతో బహుశా తెలుసు. అయితే ఈ వచనం ఎలాంటిదంటే వాక్యాన్ని ధ్యానించడం గురించి చెప్తుంది. మీరుగాని ఎఫెసీ 2:8-9 చూస్తే, మీ సమయాన్ని కొంచెం వెచ్చిస్తే బైబిల్ని ఫాస్ట్గా చదువుతాం, క్వాలిటీకి బదులుగా క్వాంటిటీకై చదువుతాం. ఈ వచనం నోరు వెళ్ళబెట్టేంత ఆశ్చర్యంగా ఉంటుంది. ఏలయనగా అది ఉచిత కృపచేతనే, ఉచితమైనది. <laughs> మనకు అర్హత లేని దేవుని సహాయము, సంపాదించని అర్హత లేని రక్షింపబడి ఉన్నారు. తీర్పు నుండి విడుదల పొంది క్రీస్తు రక్షణలో పాలు పంచుకునేలా చేయబడి విశ్వాసం ద్వారా రక్షింపబడి ఉన్నారు. అంటే దానికి చెల్లించబడిన వెల కృప. విశ్వాసము అనేది కేవలం చెయ్యి చాపి దాన్ని స్వీకరించడమే. ఆ విశ్వాసం కూడా దేవుడు మనకు ఇచ్చిందే. <laughs> ఒక్కొక్కరికి విభజించి విశ్వాస పరిమాణం ఇవ్వబడుతుంది. అందుకనే ఇలా అనడం సిల్లిగా ఉంటుంది. మీరు రక్షణ పొందారా? ఏమీ పొందరు. <laughs> మీరు స్వీకరిస్తారు. స్వీకరిస్తారు. వాళ్ళు పరిశుద్ధాత్మను స్వీకరించారు. వాళ్ళు పరిశుద్ధాత్మను పొందలేదు. మనం ఎక్కువగా అలా చెప్తాం కాదా? మీరు పరిశుద్ధాత్మను పొందారా? పదోన్నతిని పొందారా? రక్షణ పొందారా? లేదు. ఎలా స్వీకరించాలో తెలుసుకోవాలి. ఎలా స్వీకరించాలో.
మీరు విశ్వాసం ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు. ఇది మీ వలన కలిగినది కాదు, ఇది మీరు పోరాడినందున వచ్చింది కాదు, కానీ దేవుని వరమే. అది క్రియల వలన కలిగినది కాదు, ధర్మశాస్త్రపు ఆజ్ఞలు నెరవేర్చినందున కాదు. కనుక ఎవడునూ అతిశయపడ వీలు లేదు. ఇది ఎవరైనా సాధ్యమైనదిగా చేయగలిగిన దాని ఫలితము కాదు. కనుక ఎవరు తన గురించి గర్వపడనవసరం లేదు, లేదా తనకు మహిమను ఆపాదించుకొనలేడు. నేను చెప్పాలనుకునేది ఇదే. మనం ఒకలా దాన్ని నమ్ముతాము, ఒకలా స్వీకరిస్తాము రక్షణ విషయానికి వచ్చినప్పుడు. అయితే అదే విధంగా మనం రక్షింపబడిన విధంగానే మన జీవితాలను జీవించాలి. ఒక్క అమ్మాయికి అర్థమైంది. సరే, క్రీస్తుని స్వీకరించినప్పుడు ఏం చేశారు మీరు? అలా ఒకలా ఇక నా చేతుల్లో ఏం లేదు, నేను ఇది చేయలేను, నీకు ఇవ్వడానికి నా దగ్గర ఏమీ లేదు, నన్ను తీసుకుని నాతో ఏదైనా చెయ్యి. ఆ విధంగానే మనం ప్రతిరోజు జీవించాలి. దేవా, నీవు లేకుండా దీన్ని చేయలేను, నువ్వు కావాలి, నీ సహాయం కావాలి. అవును, మనం చేయగలం. అయితే కేవలం క్రీస్తు ద్వారానే చేయగలం. మీరు అనవచ్చు అన్ని రకాల అవిశ్వాసులు ఉన్నారు, గొప్ప పనులు చేస్తారని. అవును, అయితే సంతోషంగా లేరు, నిజంగా ఆనందం ఉండదు. ఎంతోమంది జీవితాలకు ఏం జరుగుతుందో చూస్తాం. మన జీవితంలో ఎన్నో ఆశీర్వాదాలను పొందగలము. అయితే దేవుడే వాటిని మనకిస్తాడు, మనం పొందడం లేదు. అంటే ఆనందంతో వాటిని పొందుతాము, శాంతితో వాటిని పొందుతాము. అవి మనకు లేనప్పుడు కూడా ఆనందాన్ని పొందగలము, శాంతిని పొందగలము. మనం ఎంతగా బ్లెస్ చేయబడ్డామనేది మనకు తెలుసా అని నాకు తెలీదు. దేవుని ప్రేమ షరతులు లేనిది. ఆయన ప్రేమ మనం చేసే దేని మీద ఆధారపడదు. ఆయన ప్రేమ అనేదేదో ఆయన చేసేది కాదు. ఆయన అంటేనే ప్రేమ. దేవుడే ప్రేమ. దేవుడు మనల్ని ఎందుకు సృష్టించాడు? ఆయన ఆరాధించడానికి ఎవరైనా ఆయన కోరుకున్నాడని విన్నాను. లేదు. ఆయన్ని ప్రేమించడానికి ఎవరైనా కావాలనుకున్నాడు? లేదు. ఎందుకో తెలుసా? ఎందుకంటే దేవునికి ఏది అవసరం లేదు. ఆయనకు అసలేమీ వద్దు. మనల్ని ఎందుకు సృష్టించాడో తెలుసా? ఎవరైనా ప్రేమించడానికి కావాలనుకున్నాడు. ఎందుకంటే కమాన్, ప్రేమించడానికి ఎవరైనా కావాలనుకుని ఆయన సృష్టించాడు. ఎఫ్సి చెప్తుంది ఆయన దయా ఉద్దేశం అదే కనుక ప్రేమిస్తాడు. ఆయన ప్రేమించాలని అనుకున్నందున ప్రేమిస్తాడు. ప్రేమించదగిన వారని కాదు, ప్రతిదీ రైట్గా చేస్తారని కాదు. కొన్ని రోజుల్లో వేరే వాటికంటే బాగుంటారు. యేసు తిరిగి వచ్చి మనల్ని తీసుకుని వెళ్లేంత వరకు తప్పులు చేస్తూనే ఉంటాం. Thank God అప్పుడు మారతాము కనురెప్పపాటులో. అది బాగుండదంటారా? మనం చేయడానికి ట్రై చేసిందంతా ఒక్కసారి సడన్గా మనం మారిపోతాం. దేవుడు మన అసంపూర్ణతను దేవుడు పట్టించుకుంటాడని అనుకోను. మన నుంచి ఆయన కోరుకునేదంతా మనం ఎదుగుతూ ఉండాలని. కొంచెంగా కొంచెం కొంచెంగా కొంచెం ఎక్కువగా ఎదుగుతూ ఉండాలని. వాక్యాన్ని చదవడం వలన దేవునికేదో సహాయం చేస్తున్నట్లు ఎందుకు అనుకుంటాము? ఆయన కోసం చదవట్లేదే, ఆయనకది ముందే తెలుసు. ఆయన వాక్యాన్ని మన కోసం ఇచ్చాడు. మనము నిజంగా దాన్ని సరిగ్గా గాని చూస్తే మనం దాన్ని ఆయన ఏం చెప్తున్నాడో, ఏం వాగ్దానం చేశాడో చూడకుండా ఉండాలంటే మన తల్లోని స్క్రూ లూజ్ అయి ఉంటుంది. మనం ఇవ్వనవసరం లేదు, మీరివ్వక్కర్లేదు. ఎక్కడైనా కానుకల విషయాలుంటే వెళ్ళి ఇవ్వాలనుకుంటారు, ఇవ్వనక్కర్లేదు. మీరు ఇవ్వకపోతే నరకానికేమీ వెళ్ళరు మీరు. అయితే మ్యాన్ దేవుడు మీకేం చేశాడని గుర్తిస్తే దేవుని పట్ల మీ ప్రేమను చూపించడానికి ఉన్నతమైన మార్గం ఎవరికైనా ఏమైనా చేయడం చేతనే అని తెలుసుకుంటారు. దేవుణ్ణి ప్రేమిస్తున్నారని నిజంగా ఎలా చూపించాలో తెలుసుకోవాలి అంటే అది ఎవరికైనా ఏమైనా చేయడం ద్వారానే. చూడండి, క్రైస్తత్వం అంటే కేవలం చర్చికి వచ్చి కుర్చీలో కూర్చుని స్టేజ్ మీద ఉన్న బోధకుని ఆవలిస్తూ చూడడం గురించి కాదు. <laughs> నా డ్రెస్ బాగుందని నాకు తెలుసు, దీనికోసం కష్టపడతాను. యేసు పేతురుతో అన్నాడు, పేతురు నన్ను ప్రేమిస్తున్నావా? అవును ప్రభువా, ప్రేమిస్తున్నాను. యేసు నా గొర్రెల్ని మేపుము. పేతురు నన్ను ప్రేమించుచున్నావా? అవును ప్రభువా, అది నీవే ఎరుగుదువు. అయితే నా గొర్రెలను కాయము. మూడోసారి ఆయన పేతుర్ని, పేతురు నన్ను ప్రేమిస్తున్నావా అని అడిగను. మూడోసారి అడిగినందున పేతురు కొంచెం వ్యసనపడతాడు. అవును ప్రభువా, అది నీవే ఎరుగుదువు. అప్పుడు యేసు మళ్ళీ నా గొర్రెలను మేపుము. ఇప్పుడు అదంతా దేని గురించి ఏం చెప్తున్నాడో మీకు తెలుసు అనుకుంటా. నన్ను ప్రేమిస్తే ఎవరికైనా సహాయం చేయండి. మీలోని ప్రతి ఒక్కరూ ప్రతిరోజు మీరు సహాయం చేయగల వారి కోసం చూస్తూ ప్రార్థిస్తూ ఉండాలి.
మా కోసం పనిచేసిన ఒకరు గుర్తున్నారు. ఒక రోజున నాకు చెప్పారు, ఏమనంటే ఎవరో మా కోసం పనిచేసిన వారు ఒక అపార్ట్మెంట్లోకి వచ్చారని, అక్కడ ఒక ఏడాది నుంచి ఉన్నారు, ఇంకా వాళ్ళ నేల మీదే పడుకుంటున్నారని, మంచం కొనడానికి వారి వద్ద డబ్బు లేనందున. సరే, ఆ మంది ఆమె కోసం ప్రార్థిస్తున్నాను. ఒకసారి దేవుడు ఏం చెప్పాడో తెలుసా? నువ్వు ఈజీగా చేయగలిగేవి చేయాలని అనుకోనందున వాటి కోసం నన్ను అడగడం మానేస్తావా? దేవుడే చేస్తే ఆయన దానికోసం ఎవరి నుంచైనా డబ్బులు పొందాలి, నీవే ఎందుకు కాకూడదు? అవును, దేవుడు మనకు డబ్బులు ఇచ్చేది కుప్పలుగా చేసి ఎక్కడో అకౌంట్లో దాచుకోవడానికి కాదు, మనం ఒకవేళ ముసలివాళ్ళు అయ్యే వరకు ప్రతితే డబ్బు ఉందనడానికి. అవును, ఫ్యూచర్ కోసం కొంచెం దాచుకోవాలి నిజమే. అయితే నిజాయితీగా కొంతమంది అంటారు దశభాగం ధర్మశాస్త్రం క్రింద ఉండేది, ఇప్పుడు అలా చేయనవసరం లేదు, చేయనవసరం లేదు. అయితే బహుశా వాళ్ళు ధర్మశాస్త్రం క్రింద ఇవ్వగలిగితే కృపచేత మనం ఏం చేస్తూ ఉండాలి అంటే అది ఆ చిన్న టికెల్ లాంటిది. పౌలు చెప్పాడు ధారాళముగా ఇవ్వడానికి. మీరు ఆ వాక్యాన్ని తప్పక చదవాలి. ఎక్కువగా మించి పైన పొంగి పొరలడానికి మించి మీకు తెలుసా? మీ ఇవ్వడం గురించి దేవునితో లీగలిస్టిక్గా అవ్వకండి, దాన్ని లెక్కించకండి. ఎవరికైనా ఆశీర్వాదకరంగా ఉండడానికి దొరికిన ప్రతి అవకాశాన్ని వారిని అభినందించడం అయినా, ప్రార్థించడం అయినా, ప్రోత్సహించడానికైనా, లేదా వారికి అవసరమైన ఆర్థిక అవసరతను వినడానికైనా సరే. మా స్టాఫ్ వద్ద వాళ్ళు ఒక లిస్ట్ని నాకు ఇచ్చేది ఉంది. ప్రతి డిపార్ట్మెంట్ మేనేజర్ ప్రతి 3 నెలలకు ప్రజలు మా సొంత పరిచర్యలోని వారు వారి గంభీరమైన అవసరత ఉంటుందని తెలుసు. అక్కడ మాకు ఒక ఫండ్ ఉంది, దాని పేరు లవ్ ఇన్ యాక్షన్. అందులో ఎంప్లాయీస్ తోటి వారి కొరకు ఇవ్వవచ్చును. తర్వాత ఒకవేళ అవసరతలు తీర్చడానికి సరిపోకుంటే అప్పుడు డేవ్ నేను మిగతాదంతా చూసుకుంటాం. పూర్తి ప్రపంచానికి హెల్ప్ చేయడంలో సెన్స్ ఏముంటుంది ఒకవేళ సొంత వారికి చేయలేకపోతే? అందులో అర్థమే ఉండదు. మీ చుట్టూ చూడండి, ప్రజలు ఏం చెప్తారో వినండి.
Joyce Meyer Ministries భాగస్వాములు మరియు స్నేహితుల ద్వారా ఈ కార్యక్రమాన్ని చూడడం సాధ్యమవుతుంది.